Welcome to Prabhat News. గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసే సంక్షేమ మరియు విద్యా సహాయకులకు త్వరలో మంచి జరిగేలా పదోన్నతులు కల్పిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, గ్రామ వార్డు సచివాలయాల శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి హామీ ఇచ్చారు. పదోన్నతులలో ఎవరికి అన్యాయం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామన్నారు. ఏ ఒక్క ఉద్యోగిని తొలగించబోమని గతంలోనే చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. సచివాలయాల ఉద్యోగులు ఎవరు ఆందోళన చెందవద్దని ఆయన కోరారు.
United Welfare GSWS Government Employees తరపున మంత్రికి వినతి పత్రం సమర్పించారు. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షురాలు గుజ్జుల రాజ్యలక్ష్మి, కార్యనిర్వాహక అధ్యక్షుడు సిద్ధేశ్వరరెడ్డి మంత్రిని కలిసి తమ సమస్యలపై చర్చించారు. వినతి పత్రాన్ని అందించారు. గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న 11,000 మంది సంక్షేమ మరియు విద్యా సహాయకులకు సీనియర్ అసిస్టెంట్ స్కేల్కు సమానమైన హోదా కల్పించాలని వారు కోరారు. వెంటనే వారు ఇచ్చిన వినతి పత్రాన్ని సంబంధిత ఉన్నతాధికారులకు మంత్రి పంపించారు. తక్షణం పరిశీలించవలసిందిగా కోరారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ శాఖల్లో పదోన్నతులు కల్పించాలని, సీనియారిటీ మెరిట్ లిస్టు ప్రకారం హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లుగా నియమించాలని వారు అసోసియేషన్ నాయకులు కోరారు. వెల్ఫేర్ విద్య సహాయక ఉద్యోగులు ఎక్కువగా ఉన్నందున అందుకనుగుణంగా ఆ మేరకు కోటా పెంచాలని విన్నవించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వెల్ఫేర్ శాఖల్లోనూ ఈ శాఖ కార్పొరేషన్లో ఉన్న ఖాళీలలోనూ తమను సర్దుబాటు చేయాలని వారు పేర్కొన్నారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లలో 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, 70% వెల్ఫేర్ అసిస్టెంట్ల ద్వారా భర్తీ చేయాలని కోరారు. రాష్ట్ర స్థాయి కార్యాలయాలతో పాటు జిల్లా స్థాయి కార్యాలయాల్లోనూ అవకాశం కల్పించాలన్నారు. వెల్ఫేర్ అసిస్టెంట్ల సీనియారిటీ జాబితాను విడుదల చేయాలని మంత్రికి విన్నవించారు. విద్యాశాఖలోనూ తమ ఉద్యోగులను తీసుకునే అవకాశం కల్పించాలన్నారు. అతి తక్కువ మందికి మాత్రమే ప్రమోషన్లు కల్పించి సచివాలయాలకే పరిమితం చేసే పరిస్థితి లేకుండా చూడాలన్నారు. అవకాశం ఉన్న అన్ని చోట్ల పదోన్నతులు కల్పించాలని కోరారు. అన్ని అర్హతలు ఉండి పదోన్నతులు రాని వారికి జీతభత్యాల విషయంలో న్యాయం చేయాలని కోరారు. సంక్షేమ విద్యా సహాయకుల కరదీపికకు అనుగుణంగా పదోన్నతులలోనూ జీతభత్యాలలోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారు కోరారు.